మచ్చబొల్లారం ప్రజలు చేపట్టిన నిరాహార దీక్ష ఈ రోజుకి ఏడో రోజుకు చేరుకుంది ఈ దీక్షకి సంఘీభావంగా వచ్చిన మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దీని పూర్వపరాలు మాట్లాడాలంటే ఒక మహానుభావుడు స్వర్గీయ సామల వెంకటరెడ్డి గారు హిందూ శ్మశానం కోసం పదిహేను ఎకరాలు మరియు ముస్లిం సోదరులకు కబ్రిస్తాన్ను ను ఐదు ఎకరాలు ఇవ్వడం జరిగిందన్నారు కానీ ఈ రోజు అక్రమంగా హిందూ శ్మశాన వాటికని డంపింగ్ యార్డ్గా మార్చి అదే విధంగా అక్రమ నిర్మాణం చేపట్టడం ఆగ్రహం వ్యక్తం చేశారు తక్షణమే హిందూ స్మశాన వాటికలో అక్రమంగా ఏర్పాటు చేసుకున్న మినీ డ్యాంపింగ్ యార్డ్ ఈ ప్రాంతం నుంచి తొలగించాలని కోరామన్నారు మల్కాగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో మల్కాగిరి పార్లమెంట్ పరిధిలో మచ్చబొల్లారం నూట ముప్పై మూడో డివిజన్ ఉంది ఇక్కడ మోత్కులకుంట సాయిరెడ్డి నగర్ అనేక సంవత్సరాల క్రితం భూములకు డిమాండ్ లేన్నాడు ఇక్కడ శ్మశాన వాటిక లేదు రాబోయే కాలంలో ఇబ్బంది వద్దని చెప్పి సామల వెంకటరెడ్డి గారు స్వయంగా తన సొంత డబ్బుతో ఈ భూమిని పర్చేజ్ చేసి ఒక పది ఎకరాల పైచిలుకు భూమి హిందూ శ్మశాన వాటికకి ఐదు ఎకరాల భూమి ముస్లిం గ్రేవ్ యార్డ్ కోసం వరిచ్చింది అనాదిగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి ఈ ప్రాంత ప్రజానికానికి దాదాపు ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల ప్రాంత రేడియస్ లో ఉన్న ప్రజానికానికి ఇది మాత్రమే ఏకైక గ్రేవ్ యార్డ్ ఇక్కడ ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవైలో ఒక సర్కులర్ ఇచ్చిందని చెప్పి ఆ మున్సిపల్ చెత్త ఎత్తేటువంటి కాంట్రాక్టర్ తో ఇక్కడ ఉన్నటువంటి జీహెచ్ఎంసీ లాలిచిబడ్డదా కాంట్రాక్ట్ కుదుర్చుకుందా తెలియదు కానీ ఈ హిందూ శ్మశాన వాటికల్లో ఉన్నటువంటి ఇవన్నీ కూడా తొలగించి రాత్రి రాత్రి ఇక్కడ మినీ డంప్ యార్డ్ పేరిట మినీ డంప్ యార్డ్ పేరిట చుట్టుపక్కల కాలనీల యొక్క చెత్త అంతా కూడా ఇక్కడ వేస్తాం మళ్ళీ సాయంత్రం గల తీసుకుపోతామని చెప్పి ఏదైతే మాట మాట్లాడిందో దానికి విరుద్ధంగా దానికి విరుద్ధంగా కుద్బుల్లాపూర్ ప్రాంతం నుంచి ఇవాళ ఎక్కడో ఉన్నటువంటి మల్కాయిరి ప్రాంతం నుంచి వెళ్ళి ఒక దాదాపు ఇరవై ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి చెత్తనంతా కూడా తీసుకొచ్చి బాలాజీ నగర్ లాంటి డంప్ యార్డ్ కు ప్రత్యామ్నాయంగా ఇక్కడ వేసే ప్రయత్నం జరుగుతూ ఉంది ఇక్కడ ప్రాంత ప్రజానీకం అంతా కూడా ముప్పై మూడు ముప్పై నాలుగు కాలనీలకు సమయంటువంటి మధ్యతరగతి ఉద్యోగులు కావచ్చు మధ్యతరగతి ప్రజలు ఇక్కడ నివాసం ఉన్నటువంటి ప్రాంతం ఇవాళ ఉన్నట్టుండి ఈ డంప్ యార్డ్ మొదలుపెట్టిన తర్వాత పొద్దునేత్తం శాంతిని తీసుకుపోతామనే డంప్ యార్డు కొన్ని వందల వెహికల్స్ రావడం ఇక్కడ పెద్ద ఎత్తున లారీలలో జేసీబీ పెట్టి మళ్ళీ తీసుకపోవడం ఒక్కొక్కసారి నాలుగు రోజులు ఐదు రోజులు ఆరు రోజులు పేరుకపోతే కొన్ని వందల లారీల చెత్తంతా కూడా ఇక్కడ పేరికపోయి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజానికానికి దుర్గంధంతో పాటుగా భూగర్భ జలాలు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులకి బోర్ నీళ్ళు బాయి నీళ్ళు కూడా దిక్కుంటది కాబట్టి అవన్నీ కూడా పొల్యూట్ అవుతా ఉన్నాయి ఇక్కడ పారే పురుగులు ఇక్కడ క్రిములు ఏవైతున్నాయో మొత్తం పారి ఈ ఒళ్ళంతా కూడా దర్దు వస్తున్నాయని చెప్తాను అంటే ఒకవైపు కంపు వాసన దాంతో శ్వాసకోశ వ్యాధులు రెండవది పొల్యూటెడ్ వాటర్ మూడవది ఏంటంటే ఈ ఈ పురుగులు పారి మొత్తం దర్ అవ్వడం ఇవంతా కూడా జరుగుతూ ఉంది ఇవాళ ఇక్కడ రెవెన్యూ అధికారులు ఆల్రెడీ ఎంఆర్ఓ గారు ఇది హిందూ శ్మశాన వాటిక మాత్రమే ఇక్కడ ఏ కన్స్ట్రక్షన్ చేయడానికి వీలు అని చెప్పి స్వయంగా రెవెన్యూ అధికారులు ఇచ్చినప్పటికి కూడా మున్సిపల్ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి డీసీ గారు మరి ఆయన రెడ్డి ఆయన ఎందుకో మేము మంచిగా సుందరంగా చేస్తాం అందంగా చేస్తాం అని చెప్పి చెప్పి ఓ షెడ్ కట్టే చేస్తున్నాడు నేను చెప్పిన మీరు తక్షణమే దీన్ని ఆపండి నేను పై అధికారులతో మాట్లాడే వరకు ఆపండి చెప్తే ఎక్కడికోడికి పోవాల్సిందే కానీ ఈ నెల మధ్యలో ప్రజలు నివసించేటువంటి దాగల ప్రశాంతంగా ఉండనటువంటి పద్ధతి అందులో వాటిక రేపు రేపు మళ్ళీ శ్మశానవాడ దొరికే ఆస్కారం కూడా బొంద పెట్టడానికి కూడా జాగలేని పరిస్థితి వస్తుంది కాబట్టి వాటికను కాపాడాలని ఈ ముప్పై మూడు ముప్పై నాలుగు కాలనీల యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి వాళ్ళు కోరినప్పుడు నేను చెప్పడం జరిగింది తప్పకుండా మున్సిపల్ టాప్ అధికారులతో మాట్లాడతారు ఇన్ఛార్జ్ మంత్రులతో మాట్లాడతాను దీని దీన్ని ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేస్తా అని చెప్తా ఉన్నా అప్పటిదాకా ఇక్కడ కన్స్ట్రక్షన్ కానీ ఎలాంటి యాక్టివిటీ కానీ చేయొద్దని చెప్పి ఆ రెడ్డి చెప్పడం జరిగింది